నాకు ఒక్క ముక్క అర్థం కావట్లేదు.
నేను గుద్దుకొని చచ్చిపోతాను.
ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతున్నావు అసలు నువ్వు?
నన్ను అబద్ధాలు మాకు నీ అబద్ధాలు ఆడాలి. ఎవరికి అవసరమే? అబద్ధాలు ఆడతావు.
అసలు ఇప్పుడు నువ్వు ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతున్నావు?
నేనంటే అవుతా, నన్ను అబద్ధం అంటే నేను అవుతా.
Because you did lie in front of my face. You did lie to me. ఇప్పుడు నువ్వు అరిచి ఇదంతా చేస్తే అది నిజం, నువ్వు చెప్పిన అబద్ధం కరెక్ట్ అయిపోదు కదా.
I fucking యాసాలు నువ్వు నీతో ఉంటే నా బతుకు నాకు అర్థమైంది.
లేదు నేను మారిపోయాను అని చెప్పి ఉన్నది నువ్వు.
నేను మారితే మారేది, నేను మారటం నీకు చెప్తా నేను. సాయి గారు మారకూడదు నీకు.
సరిగ్గా మాట్లాడుతుంటేనే నాతో మాట్లాడు. అసలు ఫోన్లో మాట్లాడితేనే నాతో మాట్లాడకు నువ్వు.
ఓకే, సరిగ్గా మాట్లాడు, నేను ఫోన్ పెట్టేసేయి. నేను సరిగ్గా మాట్లాడు, ఫోన్ పెట్టేయి, పెట్టు, ఫోన్ పెట్టు.
అసలు ఏంటి ఏం చేస్తున్నావు అర్థమవుతుందా నీకు? ఒక అమ్మాయితో మాట్లాడే పద్ధత ఇది?
నన్ను లేదా
ఏమన్నావు ఇప్పుడు? ఏమన్నావు నన్ను?
అన్ని అన్నా, చాలా అన్నానే.
ఏం మెంటల్ పట్టిందా? ఏ అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలీదా?
నువ్వు ఫోన్
కేవలం నీ వల్ల నా వీడియోస్ బయట ఉన్నాయి. ఇప్పుడు
వీడియోస్ మరి బట్ట కూడా ఉంది కదా నాకు.
సిగ్గుందా? అసలు ఏం మాట్లాడుతావు తెలుస్తుందా? నువ్వు పెళ్లి చేసుకుంటా అని చెప్పి నువ్వు ఉన్నావు నాతో. ఇలా మాట్లాడకు నాతో. This is not the correct way to talk with me.
నువ్వు phone Phone పెట్టవే నువ్వు, ఫోన్ పెట్టు.
ఏంటి నువ్వు సరిగ్గా మాట్లాడు ఫస్ట్. అసలు నువ్వు మాట్లాడేది ఏంటి? నీ మాటలు సరిగ్గా రాని.
నా
ఊరందరితో ఉన్నావు కదా, సరిపోదా?
100 మందితో ఉంటాను నేను.
అలాంటినప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను మోసం చేసి తన లైఫ్
నిన్ను చేసుకుంటే 2 రోజులు వేసుకోవాలి నేను.
నువ్వు ఎవరితో ఉన్నా ఇంతే. నీ చీటింగ్ మానే వరకు నువ్వు ఇంతే.
నీ
ఆగు ఆగు, అసలు నువ్వు మాట్లాడుకు.
ఏ నేను గనక నేను అమ్మాయితో లేకపోతే నువ్వు పురుగులు కనపెట్టి వస్తావు. నేనుంటే నేను పోతా. Okay bye.
ప్రతి దాంట్లో నేను తోడున్నందుకు బాగా ఆన్సర్ చెప్పా.
నువ్వు చేసిన పనుల వల్లే నాకు ఈ గతి పట్టింది.
నేను చేసిన పనిలా నువ్వు కాదా? నువ్వు కాదా మీ ఆవిడ పడుకుంది?
నేను కాదు. ఏది
నువ్వు కాదా నా మీద చీట్ చేసింది? నువ్వు కాదా పడుకుంది?
మీ మమ్మీతో కూడా పడుకుంది నేను.
నువ్వు
పెట్టు ఫోన్ పెట్టవే.
నువ్వు ఇంకా ఇంకా చీట్ చేసుకుంటూనే వస్తున్నావు.
కొడుకు రమ్మని నా మీదకి. ఇప్పుడేం అక్కడికి వెళ్ళి కుక్క కుక్క ఏడుస్తావా?
ఏంటి
నీ బాబు దగ్గరికి వెళ్ళి ఏడు. ఇప్పుడు వెళ్ళి
నువ్వు ఊరంతా ఏడుస్తున్నావు కదా.
ఎవడే ఏడిసింది, ఎవడికి అవసరం, ఎవడు ఏడవలేడా? నా ప్రాబ్లం నేనే సాల్వ్ చేసుకుంటున్నా. ఏ నా కొడుకు నా హెల్ప్ అడగలా.
అవును, అందుకే ఇక్కడి నుంచి నన్ను రప్పించి ఇన్ని చేసుకుని అవ్వట్లేదంటే మళ్ళీ తిరిగి అక్కడికక్కడ వదిలేసావు.
నువ్వు పెడతానని వచ్చావు.
అట్లీస్ట్ తిరిగి నన్ను పంపించాను కూడా పంపించి అక్కడికక్కడ వదిలేసావు నన్ను.
ఏంటంటే
ఏంటి
వెళ్ళినోడిది
ఆపుతావా అసలు? లిటరల్లీ కొంచెమైనా గ్రాటిట్యూడ్ లేకుండా బిహేవ్ చేస్తున్నా.
గ్రాటిట్యూడ్. నీ అమ్మ నువ్వు వచ్చావని చెప్పి నీ జీవితాంతం నీ కాళ్ళ మీద పడి కూర్చోవాలా నేను వచ్చి?
ఓకే, నువ్వు అసలు కేవలం నీ వల్ల నా వీడియోస్ అన్ని ఉండి ఇప్పుడు ఊరందరితో నేను తిట్టించుకుని నేను ఉంటున్నాను. ఓకే, నువ్వు ఏ రోజు బ్లేమ్ చేయలేదు నేను.
కేసు పెట్టుకో, వెళ్ళిపో.
నువ్వు ప్రతి దానికి నన్ను బ్లేమ్ చేసుకుంటూనే వచ్చావు.
నువ్వు వెళ్ళి ముందు రీహాబ్ లో జాయిన్ అవ్వు. అనుమానం పిచ్చి నువ్వు.
నువ్వు జాయిన్ అవ్వాల్సింది. నీకు ఇంకా జబ్బు మానదు అబద్ధాలు చెప్పడం, మోసాలు. పక్కన మనుషుల్ని పెట్టుకుని నాతో ఇంత అసహ్యంగా మాట్లాడావు నువ్వు.
ఇప్పుడు నా పక్కన మనుషులు ఉన్నారన్నట్టు
అసలు ఆ మాటలు మాట్లాడకు. అవును సాయి, నువ్వే కదా వీడియోలంతా పంపి నన్ను ఒక లిటరల్లీ ఒక ప్రాస్టిట్యూట్ చేసేసావు నువ్వు.
ఎవడికి ఏంది ఏంది ఇప్పుడు కొత్త నాటకం మొదలు పెట్టాయింది, కొత్త నాటకం మొదలు పెట్టాయింది, కొత్త నాటకం మొదలు పెట్టా ఏంది?
This is not the way you should talk with me. మళ్ళీ మొన్న మొహం కూడా చూడండి సాయి, అసలు నేనే ఉన్నాను, వదిలేసేయండి నన్ను.
చాలా
నీ గురించి ఇంట్లో వాళ్ళని మోసం చేశాను, వాళ్ళని సంతోషంగా పెట్టలేదు, నువ్వు రోజు హింసిస్తున్నా.
వచ్చి నువ్వు వచ్చి కేసు పెట్టావని నువ్వు మీ ఇంట్లో తిట్టావు, నేను నన్ను నేను మొగోడి వచ్చి నీ కాళ్ళ మీద పడి ఉండాలి నువ్వు అన్న మాటలన్నిటికీ. నేను నన్ను అబద్ధం అనొద్దని చెప్పా, అబద్ధం అనమాకు, నన్ను మెంటల్ కొడుకుని అవుతా, అబద్ధం అనమాకు, అనమాకు
సో ఈ రోజు నేను నాకు అబద్ధమే చెప్పలేదు అసలు.
చెప్పలేదు.
సర్లే వదిలేసేయండి.